ఇప్పుడైతే నేను మా ఊరి శ్మశానం దగ్గరికి వచ్చాను. గోదావరి పక్కన ఉంది. అసలు మా ఊర్లో గత 2 సంవత్సరాల నుంచి దెయ్యాల ఆచూకు కూడా కనబడలేదు. నాకైతే చాలా చిరాకుగా ఉంది. ఎందుకంటే గత 2 సంవత్సరాల క్రితం మాట్లాడుకుంటే ఊర్లో చాలా సంఘటనలు జరిగాయి. కానీ ఆ 2 సంవత్సరాల తర్వాత నుంచి ఏం జరగట్లేదు. మరి నిజంగా మన ఊర్లో ఇంకా దెయ్యాలు ఉన్నాయా లేదా అని నైట్ టైం నేనైతే వచ్చాను శ్మశానానికి. ఇప్పుడు చూపిస్తాను శ్మశానంలో ఏముంటాయి, ఎలా ఉంటుందని. ఇప్పుడైతే టైం అయితే 11 అవుతుంది. ఎదురుగా ఒక సమాధి దగ్గరికి వచ్చాను నేను. మరి సమాధిలో నిజంగానే ఒక దెయ్యం ఉందా లేదా మరి కనుక్కోవడానికి వచ్చా. ఇప్పుడైతే నేను దీన్ని పైకి ఎక్కబోతున్నా. చూడండి, లోపల కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. గోదావరి పక్కన ఎలాంటి సంఘటనలు జరగడం చాలా తక్కువైపోయింది మా దగ్గర దెయ్యాల సంఘటనలు. లోపలైతే ఇంకా చాలా ఉన్నాయి. మొత్తం తుప్పలతో నిండిపోయింది ఏరియా అంతా. చెట్టు చూసుకున్నట్టయితే శ్మశానంలో ఉంది చెట్టు కరెక్ట్గా. మరి చూడడానికి చాలా భయంకరంగా ఉంది. మొత్తం తుప్పలతో నిండిపోయింది ఏరియా మొత్తం. ఎందుకంటే దాదాపు ఒక 2 నెలల నుంచి, 2 నెలలు కూడా కాదు, సంవత్సరం నుంచి ఎటువంటి శవాలు కూడా వస్తలేదు ఈ ఏరియాలోకి. ఎందుకంటే చావులు కూడా తక్కువైపోయినాయి. ఇవి చూడడానికి చాలా భయంకరంగా ఉన్నాయి చూడండి. లోపలైతే ఇంకా శ్మశానంలో లోపల ఇంకా ఉన్నాయి. లోపలికి వెళ్ళదలుచుకోలేదు నేను, ఎందుకంటే నాకే భయం వేస్తుంది, ఒంటరిగా ఉన్నా కదా. చూడండి, మీకు చూపిస్తాను మొత్తాన్ని. ఈరోజు మరి నేను శ్మశానంలో నుంచి ఇంటికి వెళ్తాను. మరి నా ఇంటి దగ్గర ఏమన్నా జరిగితే మీకు మార్నింగ్ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే తుప్పలతో బాగా నిండిపోయింది. ఇదే లొకేషన్ నేను మార్నింగ్ కూడా చూపిస్తాను మీకు, జాగ్రత్తగా చూడండి. వెన్నెల, మంచి రాత్రి ఇదంతా. సరే, ఒకటి గుర్తుపెట్టుకోండి బాగా, ఈ శ్మశానాలు చూడడానికి భయంకరంగా ఉంటాయి కానీ ప్రశాంతంగా ఉంటుంది. మార్నింగ్ టైం అయితే చూపించగలను, కానీ నైట్ టైం అయితే కొంచెం థ్రిల్గా ఉంటుందని మీకు నైట్ టైం చూపిస్తాను వీడియోలో. చూసారు కదా ఎలా ఉన్నాయో, పెద్ద ఇల్లులా కట్టేశారు సమాధులన్నీ, చాలా అందంగా కట్టారు. ఇక్కడైతే ఎటువంటి యాక్టివిటీస్ అయితే నాకు కనబడట్లేదు. లోపలికి వెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నాను. వీడియో తీయాలి కదా, ఎలాగైనా లోపలికి వెళ్ళాల్సిందే. ఒక్కసారిగా లోపలికి వెళ్తున్నాను. చూడండి, కింద అయితే చాలా భయంకరంగా ఉంది. నేనైతే ఇంకొక సమాధి మీదకి ఎక్కడానికి ట్రై చేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇదైతే మొత్తం తుప్పలతో నిండిపోయింది మొత్తం శ్మశానం అంతా. మా ఊర్లో కూడా దెయ్యాల సంఘటనలు కూడా జరగడం చాలా తక్కువైనాయి ఈ మధ్య, అసలు జరగట్లేదు. అందుకని నేను ఈ శ్మశానంలోకి వచ్చా, ఎందుకంటే ఏమైనా జరుగుతాయేమో అని. చూసారు కదా, మొత్తం తుప్పలతో అది నిండిపోయింది. చూపిస్తాను మీకు మార్నింగ్ అయితే 24/7 ఫుల్గా ఉంటుంది వెలుతురు మార్నింగ్ అయితే. ఇప్పుడైతే చీకటి అయిపోయింది కదా, ఇంకా వెన్నెల మంచిగా రాత్రి. వీలైతే ఒకరోజు ఇక్కడ పడుకొని కూడా మీకు ఒక వీడియో కూడా చేసి పెడతాను నేను. చాలా థ్రిల్గా ఉంటాయి అలాంటి వీడియోస్. సరే, ఇంతటితో అయితే వీడియో అయితే ముగిద్దాం అనుకుంటున్నాను. మరి see you again, bye.